Tirupati corporation commissioner Shrimati Maurya IAS గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శనివారం సాయంత్రం టీపీపీఎం స్కూల్ గేట్ దగ్గర పబ్లిక్ టాయిలెట్ అని మేము చేసినటువంటి ఒక రిక్వెస్ట్ ఒక వీడియోకి, KIRAN RAYS అనే ఛానల్ వచ్చినటువంటి వీడియోకి మేడం గారు స్పందించి వెంటనే నేను ఆదివారం, ఈరోజు సోమవారం ఉదయాన్నే అక్కడ ఉన్నటువంటి టాయిలెట్ని మనుషులు పెట్టించి వెంటనే దాన్ని తొలగించడం చాలా ఆనందదాయకం. ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం మేడం గారికి తన పరిధిలో ఉన్నటువంటి వాటిని వెంటనే చేస్తూ ఉండడం చాలా ఆనందంగా ఉంది. ప్రజలు కూడా నేను కోరేది ఇదే, మనం స్పందించినప్పుడే, అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడే వాటికి పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే అధికారులు ప్రతి ప్రతి పనిని వాళ్ళు చూడలేరు కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నట్టు పనులకే వాళ్ళకి సమయం సరిపోదు. కాబట్టి మనం వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా దాని ప్రాబ్లం ఉంది అని అంటే ఖచ్చితంగా సొల్యూషన్. ఈరోజు చూడండి, మీ వీడియోలో చూస్తూ ఉన్నారు, నిన్న చేసిన కంప్లైంట్ ఈరోజు వెంటనే దాని మీద జరిగినటువంటి స్పందన, ఇది చాలా ఆనందదాయకం. మరొకసారి నేను శ్రీమతి మౌర్య IAS madam గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన తిరుపతిని, మన తిరుమలని మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దయచేసి ప్లాస్టిక్ వాడద్దండి, కాలువల్లో చెత్త వేయొద్దండి. తిరుపతిని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుకుందాం. ఏ ఏ ప్రాబ్లం వచ్చినా అధికారుల దృష్టికి తీసుకెళ్దాం. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, గోవిందా గోవింద.